Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఒక నాన్ వెజ్ డెలీషియస్ రెసిపీ అనేది మీ ముందుకు తీసుకొచ్చానమాట. ఏంటా అనుకుంటున్నారా? ఢాబా స్టైల్లో ప్రాన్స్ కర్రీ. సో ప్రాన్స్ అనగానే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, దట్టు కొంచెం బయట నుంచి తెప్పించుకోవాలి. కర్రీస్ అనగానే ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి అన్నమాట. సో ఆకాశాన్ని అంటే ధరలు పెట్టి మనం తెచ్చుకున్న కడుపు నిండా తినలేం. చూసుకొని చూసుకొని భర్తకు సరిపోతుందా, పిల్లాడికి సరిపోతుందా, పిల్లకి సరిపోతుందా అని చెప్పి చూసుకుంటూ తినాలి. అలా కాకుండా మనమే కనుక ఇంట్లో చేసుకుంటే రెండు పూట్ల కుమ్మేయచ్చు అంటే కుమ్మేయచ్చు అనమాట. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవేంటంటే ఒక కిలో ప్రాన్స్ అనమాట. సో ప్రాన్స్ అనగానే పిల్లలకి చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిది. ఈ చికెన్లో మటన్లో అంటే ఎముకలు అవి ఎక్కడ నవలగలమో లేదో, పిల్లలకి ఎక్కడ గుచ్చుకుంటాయి అని చెప్పి మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. ప్రాన్స్ అయితే ఏ బాధ ఉండదు, క్లీనింగ్ ఒక్కటి నీట్గా చేసుకుంటే సరిపోయిద్ది. సో ఆ క్లీనింగ్ ప్రాసెసే మీకు చూపిస్తున్నాను అనమాట. సో మార్కెట్ నుంచి తెచ్చుకున్న రొయ్యల్ని సరాసరిగా నేనైతే ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే మనకు ప్రా రొయ్య తీసుకోగానే మధ్యలో ఒక బ్లాక్ లైన్ అనేది కనిపిస్తుంది. అది మనకు ఏంటంటే దాని యొక్క ఆహార వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఆ బ్లాక్ లైన్ ద్వారానే సరఫరా అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట బయటికి. సో దాన్ని అయితే మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మనం అలా మధ్యలో ఘాటు పెట్టేసుకుంటే ఇదైతే మీడియం సైజ్ కాబట్టి సన్నగా తీగలాగుంది. అదే మనకు టైగర్ ప్రాన్స్ అని దొరికితే వాటికైతే కొంచెం పెద్దగా దొరుకుతుంది అనమాట. సో ఇవైతే మనం క్లీన్ చేసేసుకుంటే చక్కగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. మనం చేపలు పెద్ద చేపలు తీసుకున్నా కూడా వాటి లోపల స్టమక్ అంతా క్లీన్ చేస్తాం కదా. సో ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే ఇది కొంచెం ఘాటు పెట్టుకుంటే ఆ సన్నటి లైన్ మనం వేలుతో అలా అనంగానే వచ్చేస్తుంది చాలా ఈజీగా. బట్ ఒక్కొక్క రొయ్యని మనం విడిగా తీసుకొని చేసుకోవాలి. సో ఒకటికి పదిసార్లు అయితే మనము వాష్ చేసుకోవాలండి. రన్నింగ్ వాటర్ కింద పెట్టేసుకొని కూడా మనం వాష్ చేసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ టైమ్స్ మనం వాష్ చేసి ఆ వాటర్ అనేది చక్కగా మనకు తేటగా రావాలన్నమాట. అంతవరకు మనమైతే వాష్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఇలా రన్నింగ్ వాటర్ కింద ఫైనల్గా వాష్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో రొయ్యలు అనగానే ఇందులో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో నెలలో ఒకసారైనా కూడా మనం పిల్లలకి పెడుతూ ఉండాలి. దీన్ని చాలా ఈజీగా కమ్మగా ఉంటుందా కాబట్టి మనం రొయ్యలు వాడిచిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి వేసి ఒక రెండు మూడు ముక్కలు వేసి అలా పెడితే అప్పుడప్పుడే మనం నాన్ వెజ్ అలవాటు చేసే పిల్లలకి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఆ టేస్ట్ని చాలా బాగా ఆస్వాదించగలరు. ఇందులో నీసు వాసన కానీ అలాంటిది ఏమీ వచ్చే అవకాశాలు అనేవి ఉండవన్నమాట రొయ్యల్లో. సో ఇక్కడ ఒక కడాయి తీసేసుకొని మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఉప్పు కొంచెం పసుపు అనేది వేసుకొని వాడ్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మనము చికెన్ అయినా కానీ ఇలా రొయ్యలైనా కానీ ఇలా వాడ్చుకునేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట మంట తగలంగానే. సో ఆ వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో ఎందుకంటే మనం కర్రీలో వేయంగానే కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట మనకు కర్రీ. సో ఇలా వాష్ చేసుకున్న రొయ్యల్ని మీరు పిల్లలకి కొంచెం ప్లేట్లో తీసి ఇచ్చినా కూడా చక్కగా తినగలరు. నేను చూపిస్తున్న స్టేజ్ వచ్చేంత వరకు అయితే మీరు వాటర్ అంతా పోయేంత వరకు మీరు వాష్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, మనకు సైజ్ అయితే పెద్దగా ఉన్నాయి. ఇలా మంట తగలంగానే అలా చిన్న చిన్న చక్రాల్లాగా చుట్టుకుపోతాయి అన్నమాట. సో మనం దాబా స్టైల్ చేస్తున్నాం కాబట్టి దీనికోసం ఒక స్పెషల్ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికైతే ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. పీల్ చేసిన వెల్లుల్లి రెబ్బలు ఏడు నుంచి ఎనిమిది వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంగుళం ముక్క అల్లం కూడా వేసుకోవాలి. ఇలా మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే వీటినైతే వేసుకోండి, లేకపోతే పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు మీడియం సైజు అయితే వేసుకోండి. ఇక్కడ నేను కిలో రొయ్యలకి చూపిస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిలోనే మనం ఐదు నుండి ఏడు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే దాబా స్టైల్ కన్సిస్టెన్సీ రావడంతో పాటు టేస్ట్ కూడా వస్తుంది అనమాట. తింటుంటే ఉంటుందండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట కర్రీ అయితే. ఇంకా మనం కొంచెం కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ కొంచెం బాగుంటుందన్నమాట. ఇంకా మనం గ్రేవీ కావాలి కాబట్టి టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి. వన్ కేజీ రొయ్యలకి నేను వన్ అండ్ హాఫ్ టమాటా అనేది మీడియం సైజుది తీసుకున్నాను. సో నాన్ వెజ్ ఐటమ్స్కి ఎప్పుడూ కూడా మనం టమాటాలు అనేవి తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే టమాటాల్లో యూజువల్గా పులుపు ఉంటుంది. ఈ పులుపు డామినేట్ చేస్తుంది అనమాట. కాబట్టి స్పైసీ స్పైసీగానే ఇష్టపడుతూ ఉంటాం నాన్ వెజ్ని. కాబట్టి టమాటా అనేది తక్కువ తక్కువ వేసుకొని ఆనియన్స్ అనేవి ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను షలాడ్స్ యూస్ చేశాను. ఇవి ఏంటంటే కొంచెం ఘాటుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది నేను ప్రిఫర్ చేశాను. మీ దగ్గర లేకపోతే నార్మల్ ఉల్లిపాయలైనా కూడా వేసుకోవచ్చు. సో ఈ స్టేజ్ వచ్చేంత వరకు దీన్ని మూత పెట్టి మగ్గించుకొని దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే అసలు ప్రాసెస్లోకి వచ్చేస్తున్నాం. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ అనేది టూ నుంచి టూ త్రీ టేబుల్ స్పూన్స్ అనేవి వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన గార్లిక్ అనేది వేసుకున్నాను. అక్కడక్కడ తింటూ ఉంటే తగిలినప్పుడు బాగుంటుంది అనమాట. ఇంకా ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఉల్లిపాయ, ఇది నార్మల్ పెద్ద ఉల్లిపాయ అనమాట, ఇది కూడా వేసేసుకొని సన్నగా తరిగి తరుక్కున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదేంటంటే ఎక్కువ ఓవర్గా మనము ఫ్రై చేసుకోకూడదు, మెత్తగా ఉండాలన్నమాట ఈ ఆనియన్స్ కూడా మనకు గ్రేవీలోకి చక్కగా. కాబట్టి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకోండి అవి మెత్తబడతాయి. సో ఇప్పుడు ఈ మసాలాకి కొంచెం అయితే సోంపు అనేది వేసుకుంటున్నాను అనమాట టేస్ట్ కోసం నేను. చూసారా? సో ఎక్కువ అలానే వాడిపోకూడదు అండ్ ఓవర్గా మనకు మెత్తగా కూడా ఉండకూడదు. ఆ స్టేజ్ వరకు మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మనం మగ్గించుకుంటే సరిపోయింది. ఇందులోనే మనము ఆల్రెడీ ప్రీ కుక్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకోవాలి. సో అలా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. సో ఈ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఒక రిచ్ అండ్ రాయల్గా ఉంటుందన్నమాట. సో మీరు కనుక ఇది చేశారంటే మళ్ళీ మళ్ళీ రొయ్యలు ఎప్పుడు తెచ్చినా కూడా దాబా స్టైల్లోనే. ఇంకా మీ మన హస్బెండ్ ఏం చెప్తారంటే ఇంక బయట నుంచి కర్రీస్ వద్దు అని చెప్తారు ఈ కర్రీ కనుక మీరు వండి పెడితే అలా ఉంటుందన్నమాట టేస్ట్.
చాలా తృప్తిగా తినొచ్చు. మధ్యాహ్నం తృప్తిగా తినొచ్చు. రాత్రికి చపాతీ కూడా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ అదుర్స్ అనమాట. సో ఈ మసాలా అంతా వేసేసుకున్నాం కదా, ఒక్క టూ మినిట్స్ అలా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే మసాలా ఈ రొయ్యలు ఆనియన్ అంతా మిక్స్ అయిపోతుంది. సో హైలో పెట్టి మాత్రం దూరంగా వెళ్ళొద్దు, ఎందుకంటే మనం జీడిపప్పు వేసాం కాబట్టి అడుగంటుతుంది. కాబట్టి అది చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం అనేది వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి ధనియాల పొడి ఇంకా మిరియాల పొడి ఇవన్నీ విడిగా అయితే వేయను. అన్నీ కలిపి ఇంట్లో యూస్ చేసిన కారం అనేది యూస్ చేస్తాను కాబట్టి నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ ఏమంటారు ఆ ఘాటు ఆ స్పైస్నెస్ అంతా. సో మనకు గ్రేవీగా కావాలి కాబట్టి మిక్సీ జార్ తొలిపి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ అవుతాయి పడతాయి అన్నమాట. సో కర్రీ థిక్నెస్ని ఒకసారి చెక్ చేసుకొని మనం సరిపడా వాటర్ అనేది కూడా మళ్ళీ మనం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సో చూసారా ఎంత బాగుందో కర్రీ, చూస్తుంటేనే ఎంత చిక్కగా ఉందో, టేస్ట్ కూడా అంత చాలా చక్కగా ఉంటుంది అనమాట. మా వాడు కూడా డిల్లు ఘాటు లేదమ్మా అని చెప్పి చక్కగా తిన్నాడు అనమాట, అంత బాగుంటుంది. సో దీంట్లో ఫైనల్ టచ్అప్ కింద మనం కొంచెం గరం మసాలా అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం నాన్ వెజ్ అనగానే చెక్క లవంగ ఇలాచి ఇవన్నీ వేసుకుంటుంటాం. ఇవన్నీ కలిపి చేసిన గరం మసాలా అది వేసేసుకుంటే కొంచెం ప్లేట్ పెట్టుకొని అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వదిలేసారంటే, అందులోనూ మట్టి పాత్రలో వండుతున్నాం కదా, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫైనల్ టచ్అప్ కింద మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నాం అనుకోండి, అలా స్లో మంట మీద ఉడుకుతూ ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే చేశాను అనమాట. అది కూడా కొత్తగా ట్రై చేశాను నా స్టైల్లో. రెసిపీ అదంతా ఏం షూట్ చేయలేదు, నెక్స్ట్ టైం అయితే నేను షూట్ చేసి మీకు చూపిస్తాను. సో ఇక్కడ పక్కనైతే బగారా రైస్కి డేక్షా పెట్టేసుకొని ఇంకా చేస్తున్నాను అనమాట. అదిగోండి మెత్తగా స్లోగా అలా ఉడుకుతుంది కదా, ఈ స్టేజ్లో అయితే మనం ఇంకా స్టవ్ కట్టేయచ్చు. కట్టేయడం అంటే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అనమాట. సో ఎంత బాగుందంటే కర్రీ, మీరైతే అబ్బా జయ ఎంత బాగా చూపించావు ఈ రెసిపీ, మేము కూడా వండుకొని తిన్నాం అంత చక్కగా ఉంది అని చెప్పి చెప్తారనమాట. ఓవర్ ఘాటు ఓవర్ స్పైస్ అవి ఏమీ లేకుండా కమ్మగా అసలు ఎముక అనేది ఏమీ లేకుండా అలా తింటూ ఉంటే అలా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చాలా సింపుల్ అబ్బా, సింపుల్ అంటే సింపుల్, సూపర్ బాగా కుదిరింది. మా వారికి కూడా చాలా నచ్చింది, చెప్తూనే ఉన్నారు నైట్ డిన్నర్లోకి తినేటప్పుడు కూడా చాలా బాగుందని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళకి ఐదు వందలు ఆదా చేసినట్టు ఉంటుంది అనమాట. తృప్తిగా తినొచ్చు. ఒక కిలో రొయ్యలు రొయ్యలు కనుక తెచ్చుకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఏమో పడ్డాయి మాకు ఆ రొయ్యలు ఖరీదు. ఇంక ఇంట్లో ఉన్నవే అన్ని మసాలాలు, ఉల్లిపాయ, టమాటా. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను, బట్ అద్దరిపోయిందనమాట. రెస్టారెంట్ ఫీల్ అనేది మన టేస్ట్లోకి వచ్చేస్తుంది ఈ కర్రీ అనేది చేసుకుంటే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. సో మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకైతే సెలవు. సర్వే జన సుఖినో భవంతు. మా వాడు చూడండి ఎంత ఆనందంగా తింటున్నాడు. Bye friends, take care.